హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లకి షేప్ బెల్ట్లు ఎలా లోడింగ్ చేసుకోవాలి, చాలా ఈజీగా ఎలా లోడింగ్ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్లకి డాట్స్ అనేది లాగేసి పెట్టానండి, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అవ్వకుండా. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్లు ఉంటాయి కదండి, ఇవి కూడా నేను ఆల్రెడీ అటాచ్మెంట్ చేసుకుని ఉంచుకున్నానండి. లైనింగ్ ఒరిజినల్ కూడా, అవి కూడా ఎలా అటాచ్మెంట్ చేసుకున్నది అన్నది చూపిస్తున్నాను చూడండి. మనం ఎప్పుడు కూడా టక్స్ అనేవి రెండు ఒకవైపులా ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేలా చూసుకోవాలండి. ఇలా అయితేనే మనకి లెఫ్ట్ రైట్ కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలండి రెండు కూడాని టక్స్ అనేవి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుని మనం ఆల్రెడీ డాట్స్ లాగేసాం కదండి, దాని కింద వచ్చేసి నేను ఫస్ట్ వచ్చి లైనింగ్ పీస్ పెట్టానండి. దానిపైన ఈ డాట్స్ లాగిన ఫ్రంట్ పార్ట్ పెట్టాను. తర్వాత షేప్ బెల్ట్ అనేది ఒరిజినల్ పెట్టానండి. మనం అటాచ్మెంట్ చేసుకున్న టక్స్ ఉన్నాయి చూసుకుని పెట్టుకోవాలండి. ఇలా పెట్టాక ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని టక్స్ అనేది స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ స్టిచ్ కూడా ఫ్రంట్ పార్ట్కి మనం మెయిన్ డాట్ లాగుతాం కదండి, ఆ డాట్ అనేది కంపల్సరీ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకుంటేనే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే తేడా వస్తుంది, చెస్ట్ పట్టేసినట్టు వస్తుందండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచుకుని మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇలాగే లెఫ్ట్ రెండో పార్ట్ కూడా మనం రెడీ చేసుకోవాలండి. రెండో పార్ట్కి ఏంటంటే కిందకు వస్తుందండి ఒరిజినల్ వచ్చేసి. తర్వాత మనం డాట్స్ లాక్కున్న ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని తర్వాత పైన లైనింగ్ పీస్ అనేది పెడుతున్నానండి. ఇలా అయితే చాలా ఈజీగా లోడింగ్ అయిపోతుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. తర్వాత స్టిచ్ అనేది వేసేసుకుని బ్లౌజ్కి మెయిన్ డాట్ అనేది ఉంటుంది కదండి, దాన్ని ఇలా కంపల్సరీ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉంచి నేను స్టిచ్ అనేది వేస్తున్నానండి. ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ ఉంటే బెటర్ అండి, లేకపోతే విడిపోయి పాడైపోతాయండి బ్లౌజులు. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసుకున్నాక మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదండి, మెజర్మెంట్ బ్లౌజ్ అనేది తీసుకుని దాంతో కొలుచుకోవాలండి, షేప్ పట్టి ఎంత ఉంది ఏంటి అని. మెజర్మెంట్ కూడా నేను ఇలా ఉక్సిల్ పట్టి అనేది లోపలికి ఫోల్డ్ చేసేసి అప్పుడు మెజర్మెంట్ అనేది తీస్తున్నానండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని దాన్ని లైన్గా డ్రా చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న డ్రా చేసుకుని ఇలా లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాక కింద కూడా లైనింగ్ పార్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా మనం ఏ వేలుతో డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్నాక అప్పుడు లోపలికి పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ లోడింగ్ ఏంటంటే చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇంకొకటి బొటెక్ స్టైల్లో లోడింగ్ ఉంటుందండి. అదేంటంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తం మడత పెట్టి లోపలికి వెళ్తుందండి. అది కొంచెం కష్టంగా ఉంటుంది ఎవరికైనా సరే. ఇది చాలా ఈజీగా ఉంటుందండి, చాలా నీట్గా కూడా ఫినిషింగ్ ఉంటుంది. లోడింగ్ చూసారా, చాలా నీట్గా ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయినాయండి.
ఇదేంటంటే ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నెక్స్ట్ పార్ట్ కూడా అంతేనండి. ఈ పార్ట్ని కూడా మనం సేమ్ మెజర్మెంట్ బ్లౌజ్తో కొలుచుకుని పెట్టుకోవడమే. కాకపోతే మనం ఆల్రెడీ ఒక బ్లౌజ్ కొలిచాం కాబట్టి అదే పార్ట్ని ఇలా పెట్టేసుకుని మనం మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఇలా లైన్గా డ్రా చేసుకోవాలండి. డ్రా చేసుకుని దాని ప్రకారం లోపలికి ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. కింద పార్ట్ని కూడా జస్ట్ ఇలా రఫ్ స్టిచ్ లాగా ఇలా వేలుతో అనుకున్నామంటే అది కూడా మడత అనేది వచ్చేస్తుందండి. అప్పుడు చాలా ఈజీగా స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఈ లోడింగ్ ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, లోడింగ్ అనేది చూడండి ఎంత నీట్గా ఉందో. బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఎక్కడ మనకు ఖర్చులు కనిపించకుండా అంతా లోపలికి వెళ్ళిపోతుంది. మన కుక్సులు పట్టి కూడా తాళ్ళు పట్టి కూడా ఏమైనా ఎక్స్ట్రా వచ్చిందేమో కూడా చెక్ చేసుకుని రెండు ఈక్వల్గా పెట్టుకుని చూసుకోవాలండి. కరెక్ట్గా వచ్చింది కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.